హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome back to Bhanamma Kaburlu YouTube channel. Thank you so much మీరు రిసీవ్ చేసుకుంటున్న విధానానికి. అఫ్కోర్స్ మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఉంటుందని తెలుసు. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి మనం ధవళేశ్వరం కాటన్ మ్యూజియం దగ్గర అయితే ఉన్నాం. సో లోపల ఎప్పుడో కాటన్ దొర గారు ఇక్కడ ఉన్నటువంటి గోదా గోదావరి తీర ప్రాంతాలకి ఆయన చేసినటువంటి గొప్ప కార్యాలను మేము ముందుకు తీసుకొచ్చి మీకు చూపించాలి అనే ఒక గొప్ప సంకల్పంతో ఈరోజు మమ్మీ మన దగ్గర ఉన్నారు. అమ్మ చెప్పండి, మాట్లాడండి అమ్మ.
ఐస్తున్నావా నాయన? నత్తి నత్తిగా వస్తుంది అమ్మా మాట.
సో ఇప్పుడే మనకి పుల్లైస్ అది బ్లాగ్ చేయలేదు, ఐస్ అన్నీ మనకి స్పాన్సర్స్ కూడా ఉన్నారు ఇక్కడ. నెక్స్ట్ ఫర్దర్గా వచ్చే స్పాన్సర్ అవన్నీ పక్కన పెడితే మనం బ్లాగ్ వచ్చేసి ఈరోజు cotton museum.
So
Black dog, black dog.
సరే అండి, మీరు చాలా మంది చూసే ఉంటారు కాటన్ మ్యూజియం ఏంటంటే లోపల ఉండేటువంటి విశేషాలు ఏంటో తెలుసుకుందాం పదండి. Ticket counter ఇది.
So మనకి ఇక్కడ టికెట్ కౌంటర్ అనమాట. పర్ ఈచ్ వన్ ఒక మనిషికి వచ్చేసి పది రూపాయల టికెట్.
పెద్దలకి పది రూపాయలు, పిల్లలకి ఎనిమిది సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళకైతే ఫైవ్ రూపీస్.
చెప్పొచ్చు కదా. ఇక్కడ మెయిన్ ఏంటంటే ఈ బ్లాగ్కి రమ్మని చెప్తారు, తీసుకొచ్చి నన్ను ఎరిపాపం చేస్తారు
టైమింగ్స్ కూడా ఉంటాయి ఇక్కడ. ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు. సో మధ్యాహ్నం మూడింటి నుంచి సాయంత్రం ఆరున్నర వరకు. కమాన్
అంతే. సో అది ఓకేనా.
అందరూ ఇలాగే ఉన్నారు ఏంట్రా?
ముక్కాల ముక్కాబులా లైలా ఓ లైలా, వర్షంలో తడిచినాము, దెంగినకు వచ్చినాము పండగ. సో మనకి సబ్ కాటన్ గారు కాటన్ గారు ఈరోజు కట్టినటువంటి ఈ యొక్క గోదావరి ప్రాంతాలు ఇంత సస్యశ్యామలంగా ఉండి ఈరోజు రైతన్నలకే తగిన సమయంలో మరి నీరు అందుతుందంటే దానికి కారణం కాటన్ కాటన్ గారు కట్టించినటువంటి ఈ కాలువలు, ఈ గోదావరి వంతెనలు, ఇవన్నీ బ్రిడ్జ్లు దాని గురించే.
నేను కాదు,
ఈ మా గోదావరి తీర ప్రాంతంలో ఉన్న ప్రజలు కాటన్ దొర గారిని ప్రత్యేకించి ప్రతి ఊర్లో కూడా కాటన్ దొర గారి విగ్రహాలు ఉంటాయి. ఆయన చేసినటువంటి ఈ గొప్ప కార్యాన్ని ప్రతి ఒక్కరూ తలుచుకుంటూనే ఉంటారు.
జూమ్.
రివర్ గోదావరి బ్యారేజ్ సైట్ ఇది.
సో మీకు ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ అయితే మీకు డీటెయిల్స్ కనపడతా ఉన్నాయి కదా. సో మీరు ఇక్కడ చూసినట్లయితే ఇది గోదావరి పుట్టుక నుండి సముద్రంలో కలుస్తున్నటువంటి లాస్ట్ తీరం వరకు ఉన్నటువంటి ఇదండి. దీని మీదకైతే ఎక్కకూడదు, ఎర్రసలు వేయకూడదు. ఇక్కడ జస్ట్ బ్లాగ్ చేయడానికి అని చెప్పేసి వస్తాం. ఎప్పుడు మాకు రెగ్యులర్గా ఫేస్ చేసే చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ ఉంటామండి వీడియోస్ చేయడానికి. దాంట్లో మెయిన్ ఫస్ట్ ఏంటంటే రీల్స్. బ్లాగ్ వచ్చింది బ్లాగ్ చేయడానికి, చేసేదేమో రీల్స్. చూసారా, కనబడే స్థలంలో పుట్టింది. ఆగ్నేయం దిక్కున భూపీఠంపై జారి ఒక వెయ్యి పన్నెండు ఒక లక్ష పన్నెండు వేల చదరపు మైళ్ళు ఆయన నుండి వచ్చి చేసిన వాననీటితో తొమ్మిది వందల మైళ్ళ దూరం ప్రయాణం చేసి తూర్పు కనుమలో బోరుబడి చివరికి బంగాళాఖాతంలో ఆంధ్రప్రదేశ్ సముద్రాల తీరంలో కలిసిపోతుంది. సో ఇదే అండి మన గోదావరి గురించి, గోదావరి సంస్కృత చరిత్ర అండి. ఇక్కడ మీకు క్లియర్గా రాసి ఉంటుంది. ఒకసారి మీరు వచ్చినప్పుడు చూసుంటే మీకు ఇక్కడ నుంచి ఇదే మ్యాప్ కూడానే. సో ఈ దిశగా వెళ్తుంది గోదావరి. మా మా ఊర్లు కూడా ఇక్కడే ఉంటాయి, మాది కూడా. నేను ఒక్కొక్కసారి నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది, ఎందుకంటే గోదావరి పక్కనే మా ఊరు ఉండడం, అందులో గోదావరి పక్కన మా ఇల్లు ఉండడం నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. చాలా అదృష్టం చేసుకుని ఉండాలి ఈ కోనసీమ, ఈ గోదావరి తీర ప్రాంతాల్లో పుట్టడం అనేది ఎప్పుడో చేసుకున్న అదృష్టం అయి ఉంటుంది. చూపించన్నా.
అదృష్టం అని అందరికీ తెలుసు, నువ్వు చెప్పక్కర్లేదు. లోపలికి వచ్చి అక్కడ తీయండి.
సో ఇక్కడ సందర్శించిన మెయిన్ పాయింట్ ఏంటంటే పైకెక్కి ఎగిరి ఎర్రగొంతులు లేదని మాత్రం బోర్డు ఒకటి పెట్టారు బయట, అది చూస్తే రండి. సో మీకు ఇక్కడ చూస్తే ఇంత ఆహ్లాదకరమైన ప్రదేశంలో కూడా చిన్న ప్లేస్ని కూడా వదలకుండా మరీ ఇంత దూరం ఎస్ఎల్ అంట.
Thank you, మళ్ళీ వస్తాను, క్యాచ్ చేయి.
యారా నానా, ఏంటి నానా ఇది ఎస్ఎల్? మొత్తం లవర్స్ పేర్లన్నీ చదవనా? ఇక్కడ పేర్లు చదివితే అందరూ బయటపడిపోతారు.
హలో
మొత్తం అందరి పేర్లు ఇక్కడే ఉన్నాయి.
హలో.
ఎస్ఏ లవర్స్, నేను నా బంగారం, నేను నా బంగారం. పేర్లు చూడండి. ఓ మల్లిక.
ఇది గ్రైండర్, గ్రైండర్ అండి. ఇది సానకొట్టే యంత్రం అనమాట. పద్దెనిమిది వందల అరవై మూడో సంవత్సరంలో ఆనకట్ట పనిముట్లు సానపెట్టడానికి వాడేవారు అనమాట. ఎప్పుడైతే ఈ ఆనకట్ట కట్టడం స్టార్ట్ చేశారో ఆ పనిముట్లని ఈ దీని మీద సానబెట్టేవారు అనమాట. చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఇన్ని అన్ని సంవత్సరాల నుంచి కూడా దీన్ని ఇంత భద్రంగా ఈ మ్యూజియంలో దాచించారు. దీన్ని పట్టుకుంటే కూడా నాకు మంచి ఫీల్ అనిపిస్తుంది. ఈ ఆనకట్ట వాడేవారు చూసారా సౌండ్ ఎలా వచ్చింది. సో మీ ఇక్కడ ప్రతి ఈ యొక్క పనిముట్టు గురించి వివరంగా మీకు దాన్ని ఏ ఏ గదుల్లో పెట్టారో అక్కడ వివరంగా మీకు అయితే ఇక్కడ బోర్డులో రాసి ఉంటుందని చూడండి. ఈ యంత్రం ఆనకట్ట తలుపులు రివిట్లు చేయడం కొరకు వాడబడిందంట. చూసారు కదా. ఇప్పుడు వరకు కూడా స్టిల్ ఎటువంటి చెక్కు చెదరకుండా ఎంత భద్రంగా కాపాడుతున్నారో చాలా గ్రేట్ అని చెప్పాలి. మీకు చాలా డీటెయిల్డ్గా కూడా ఇక్కడ రాశారండి బోర్డుల మీద. మీరు చూసి మేము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయకపోవచ్చు. మీకు క్లియర్గా వచ్చిన తర్వాత మీరు ఇక్కడికి వస్తే కనుక మీకు కంపల్సరీగా వీటి గురించి ప్రతి ఒక్క దాని గురించి మీకు అక్కడ రాసి ఉన్నదే. ఓకేనా? ఏ గదికి ఆ గదికి మీకు రాసి ఉందన్నమాట. మీరు చూడొచ్చు అక్కడ. మీరు ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇదైతే స్టీమ్ బాయిలర్, ఆవిరి యంత్రం అనమాట. అప్పట్లో కరెంట్ లేని రోజుల్లో దీన్ని ఉపయోగించి ఈ యొక్క ఆనకట్ట పనులు అయితే చేశారండి. చాలా గ్రేట్ అని చెప్పాలి. స్టిల్ ఇప్పుడు కూడా ఈ ఇలాగా పనిచేస్తూ ఉన్నాయి. ఇంత జాగ్రత్తగా వీటిని భద్రపరిచి ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క పనిముట్టిని భద్రపరిచి వాటి యొక్క వివరాలన్నింటి కూడా ఇక్కడ ఏ ఏ గదుల్లో ఉన్నాయో ఆ గదుల్లో భద్రపరిచి అక్కడ పేర్లు రాసి ఉంచారు. మీకు చాలా క్లారిటీగా మీకు అర్థమయ్యే విధంగా అక్కడ రాసి ఉంచడం జరిగిందండి. ప్లీజ్ దయచేసి మీరు ఎవరు వచ్చినా సరే ఆ మ్యూజియంకి కానీ ఈ ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఇప్పటివరకు విజిట్ చేయకపోతే కంపల్సరీ ఒకసారి చూడండి. ఎందుకంటే ఇది చాలా వందల ఏళ్ళ నాటి చరిత్ర కలిగినటువంటిది మన బ్రిడ్జ్. ఈ కాటన్ మ్యూజియంని ఒకసారి మనం చూడాలి. ఎట్టి పరిస్థితుల్లో చూస్తే మనకు ఒక అవగాహన ఉంటుంది. ఈ యొక్క కట్టడాలు అనేది ఈ అప్పట్లో ఎంత కష్టపడి కట్టారు, ఎలాంటి పనిముట్లు వాడారు అన్నది మనకు ఒక అవగాహన అనేది వస్తుంది. సో తప్పకుండా మనందరికీ కంపల్సరీగా చూడాల్సిన అవసరం అయితే ఉంది. సో డెఫినెట్గా ఎవరు మిస్ చేయొద్దు. ఇటు సైడ్ ఎవరున్నా సరే మా గోదావరి తీర ప్రాంతాల్లో డెఫినెట్గా అయితే మీరు విజిట్ చేయండి. ఓకేనా?
సో మనం వచ్చే టైంకి అయితే పవర్ కూడా లోపలైతే లేదు. సో మీకోసం ఎంత ప్రయాసపడుతున్నామంటే మా గోదావరిలో అందులో మా ధవళేశ్వరంలో కాటన్ మ్యూజియంని మేము ముందుకు తీసుకురావాలనే ఒక ఆశతో ఈరోజు అమ్మగారు మన ముందుకు వచ్చారు. సో వెళ్తున్నాం రండి. జాగ్రత్తగా వెళ్ళిపోతుంది.
సో మనకి స్టార్టింగ్ చూడండి, ఇలా ఉండే ప్రదేశాన్ని ఆయన ఎంత అద్భుతంగా మనకి ఈరోజు ప్రయాణం చేసే ఒక బ్యారేజ్గా మనకు ముందుకు ఎలా తీసుకొచ్చారో మీరు తప్పకుండా విజిట్ చేయాల్సిన ప్లేస్ అండి ఇది. చూడండి, ఇవన్నీ కూడా ఫోటోలు తీసి భద్రపరిచారు.
ఇదిగో బ్యారేజ్ కట్టడం. ఇదిగో
సో కదండి బ్యారేజ్ నిర్మాణం అండి ఇది. ఈ రోజుకి మనం ఈ బ్యారేజ్ మీద నడుస్తూ ఉన్నాం.
మేము ఇక్కడే వీడియోలు చేస్తాం లాస్ట్ టైం అని.
ఆ రోజుల్లో పుట్టి కూడా స్టిల్ ఈ రోజుకి ఎలాగ ఉందంటే గ్రేట్ అని చెప్పాలి.
అక్కడ ఉంటాయి లోపల ఇంకా. ఇదిగో ఇక్కడ ఇవి ఉంటాయి చూడు కట్టడాలు ఇవన్నీ కూడా. బ్యారేజ్ నిర్మాణం ప్లాన్ అది ఎలా ఉంటుంది, బ్యారేజ్ డెమో ఇదిగో ఇలా రా చేసి ఇదిగో ఇక్కడ ఇన్ఫర్మేషన్ కూడా ఉంది చూడండి.
ప్లాన్
ఇదివరకు అలా ఉండేది ఓల్డ్ చెత్త.
అంటే నైన్టీన్ ఎయిటీ సిక్స్లో, అంటే నేను పుట్టక ముందే అనమాట. ఇది వరదలు అవి వచ్చినప్పుడు అండి చూడండి ఎలా ఉందో మనకి ఇక్కడ అసలు.
యాక్చువల్గా మా ఊరు వచ్చేసి ఆత్రేయపురం మండలం వద్దుపురం అండి. ముప్పు ముంపు ముంపు ప్రాంతాల్లో మా ఊరు కూడా ఒకటే. సో ఇప్పుడు గోదావరి వచ్చినా సరే లంక తీర ప్రాంతాలు అనేది ఇలా ఇరిగిపోయి వాటర్ అనేది వచ్చేసి అప్పట్లో పంతొమ్మిది వందల ఆ మూమెంట్లో వరదలు కూడా వచ్చినాయి అన్నారు. అది మా ఊరు కూడా మునిగిందంట. సో అప్పుడులో వచ్చాయన్నమాట ఇదంతా.
ఇదిగో కంప్లీట్ పిక్చర్ ఇలా ఉంది మొత్తం. వరదలు వచ్చినప్పుడు మొత్తం ఊరంతా మునిగిపోయింది అంటారు కదా, సో ఈ ప్రాంతం అంతా కూడా ఇలా అయిపోయింది.
ఓకేనా?
పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఫిక్స్ అండి ఇది. ధవళేశ్వరం ఒక ఊరు మొత్తం కూడా.
ఎస్, ఎనభై ఆరు నాటు ఒక్క ధవళేశ్వరమే కాదండి, ఈ గోదావరి తీర ప్రాంతంలో ప్రతి ఒక్క గ్రామం కూడా మునిగిపోయిన దృశ్యాలు ఈ అప్పట్లో.
ఇదిగో
యువతలండి చేపలు మరి ఇటు అవతల.
ఇది అవుతుందా?
ఇదిగో.
వెళ్తున్నాం కదా, చూస్తున్నాం కదా, రెగ్యులర్గా వెళ్తూ ఉంటాం ఎవ్రీ వీక్. ఓల్డ్ బ్రిడ్జ్ చూడండి, దీన్ని పిక్ చూడండి ఎలా ఉందో. మొత్తం వరదలు వచ్చినప్పుడు మొత్తం ఇదంతా కూడా మునిగిపోయింది.
సో ఈ ఇటుకలు అయితే ఈ ఈ మ్యూజియం కట్టడానికి వాడేటువంటి ఇటుకలు అనమాట. అప్పటి నుంచి ఇప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉంచారు.
ప్రాజెక్ట్స్ అండి ఇవన్నీ కూడా. ఇదిగో ఏలూరు డ్యామ్ ఎలా ఉంటుంది ఇక్కడ ఇక్కడ చూడండి. అలాగే పోలవరం ప్రాజెక్ట్ అంటారు కదా, ఇదిగో ఇది
నాగార్జున సాగర్.
నాగార్జున సాగర్, ఇది కూడా నాగార్జున సాగర్. ఓకే రండి ఒకసారి ఫాస్ట్ ఫాస్ట్ అది తీసావా?
తీసాను తీసాను తీసాను.
టైం అయిపోతుంది, క్లోజ్ చేసేస్తారన్న.
దా. కొంచెం
ఈయనేనండి ఆనకట్ట నిర్మాణ సారథులు సర్దార్ కాటన్.
ఈయనండి ప్లాన్ అయితే ఇతను గీసాడండి
మీరు చెప్పండి.
సో మీరు ఎవరు ఈ వీడియో చూసి ఇక్కడికి విజిట్ చేసినా సరే బ్రదర్ని అయితే కలవండి.
ఫస్ట్.
కంపెనీ పేరు ఏంటండి?
సంజయ్ అండి.
సంజయ్. ఓకేనా? దీని గురించి మాకు వివరంగా సంజయ్ గారు మాట్లాడతారు, చెప్తారు, చెప్పండి.
ప్లాన్ ఇతను గీసాడన్న, మొత్తం అంతా ఇతనే కట్టాడన్న. కడితే అప్పుడు ఈ నలుగురు అందరూ ఇంజనీర్లు అన్న, పెద్దోళ్ళు ఫస్ట్ ఇళ్ళన్న.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఫస్ట్ కట్టగానే అప్పుడు పూర్తి అయిందన్న. వంద సంవత్సరాలు అవుతుందన్న కట్టి.
ఉమ్,
అప్పుల్లో వంద సంవత్సరాల నుంచి పూర్తయింది.
ఇప్పటికి ఈ కాటన్ బ్యారేజ్ నిర్మా నిర్మించి వంద సంవత్సరాలు అవుతుందండి.
వంద సంవత్సరాలు
సో అందరూ మన కాటన్ బ్యారేజ్ అనగానే సర్దార్ కాటనే గుర్తొస్తారు మనకి.
గవర్నమెంట్ గోటన్
కానీ ఈయన వెనకాల ఉండేటువంటి వీళ్ళందరినీ కూడా మనం గుర్తించాలండి. ప్లాన్ ప్లాన్ గీసింది, అమలు పరిచింది దీని వెనకాలంటే ఒక్కళ్ళ ద్వారా అయితే అవ్వదు ఏది కూడా.
గుర్తించాలండి ప్లాన్ మొత్తం.
విశ్వేశ్వరయ్య అంటండి ఈయన.
ఎస్ఎస్
అలాగే రామమూర్తియా రామమూర్తి గారు, ఈయన ఈయన కూడా మూర్తి గారే.
రామూర్తి అండి.
ఎన్జికే మూర్తి.
ఈయన మెయిన్ ఈ కట్టించింది అయితే ఈయనే కదండి, ఏనుగు వీరన్న గారు ఈయనంటండి.
ఆయనేనండి ఫస్ట్, ఆయనండి ఫస్ట్, ఆయనేనండి.
సో మీరు కూడా విజిట్ చేశారు ఇక్కడికి.
అవునన్న.
ఇందిరాగాంధీ కూడా వచ్చారు ఇక్కడ
ఇందిరాగాంధీ మ్యాప్ అప్పుల్లో ఇంకా చెప్పేవాళ్ళన్నా. ఇదిగోన్న డేటు
పంతొమ్మిది
పంతొమ్మిది వందల
పంతొమ్మిది వందల
వందల యాభై ఆరు
ఎనభై రెండు ఎనభై ఎనభై రెండు
రెండు
ఎనభై రెండు అండి.
అప్పుడే పెద్ద అప్పుల్లో మూసే కింద ఈయన పెద్ద పంతెంటి గారు మూసే కింద చేశారన్న ఇది దీన్ని.
నాకు వీటిని యుద్ధాల్లో మనం వాడటం చూసుంటామండి. ఇది అయితే ఒరిజినల్స్ ఫిరంగిలు అంటారు వీటిని. స్టిల్ ఇప్పటికి కూడా వీటిని ఇక్కడ చూడడం చాలా హ్యాపీగా ఉంది. మనం చూస్తే ఇక్కడ ఒరిజినల్ రెండు ఉన్నాయి ఈ మ్యూజియంలో. అట్లీస్ట్ ఇక్కడే తీసుకొచ్చి భద్రపరచడం అనేది చాలా గ్రేట్ అండి.
వంద సంవత్సరాల చరిత్ర గల కాటన్ బ్యారేజ్ని మనం చూడడం జరిగింది, మీకు కూడా చూపించాము. సో ఎప్పుడైనా సరే ఇలా రోడ్డు పక్కనే ఉంటుందండి మీకు ఈ బ్యారేజ్. రాజమండ్రి రావులపాలెం నుంచి అయినా ఏ ఊరైనా పర్వాలేదు కదా, ఎక్కడి నుంచి వెళ్ళినా కానీ పక్క నుంచి వెళ్తే మాత్రం రోడ్డు పక్కనే ఉంటుంది ధవళేశ్వరం.
ధవళేశ్వరం ధవళేశ్వరం బ్యారేజ్ అంటే మీకు ఎక్కడ ఏ ఏ ఏ రాష్ట్ర
వెళ్ళిపోక అలాగే ఇందాక అన్నావు కదా, వెళ్ళిపోతావు ఎందుకు అలాగా, వెళ్ళిపోయి మాట్లాడతా.
ఏ మూల నుంచి వచ్చినా ధవళేశ్వరం
ఇలా చాలా మంది వస్తూ ఉంటారు, విజిట్ చేస్తూ ఉంటారు. ఈ కాటన్ బ్యారేజ్ యొక్క హిస్టరీ ఏంటో తెలుసుకుందామని చాలా మందికి యాంగ్జైటీ ఉంటా ఉంటుంది. సో నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మీరు కంపల్సరీ రండి.
సందర్శకులు అయితే మాత్రం గ- గట్టిగానే ఉంటారు రావడానికి, విజిట్ చేయడానికి కంపల్సరీగా. మీకు బొబ్బర్లంక టు ధవళేశ్వరం బ్యారేజ్ ఈరోజు ఇక్కడ ఉన్న పరిసర
మా ఛానల్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bhanamma kaburlu యూట్యూబ్ ఛానల్ పదిహేను రోజులకు ఒక video, monthly only two videos. వీడియోలు చేయదు, వీడియోలు చేయదు, యాక్ట్ చేస్తా చేస్తున్నట్టు నన్ను ఖత్తర్ నుంచి రప్పించారు వీడియోలు చేద్దామని.
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు. ఏం పెడతావురా?
ఎక్కడ రెండే చేసాం వచ్చాక.
నేను కట్ చేసేస్తాను. అండి అందరూ ఎలా ఉన్నారు? So welcome to my YouTube channel Bhanamma Kaburlu. ఇప్పటి వరకు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి cotton museum.
Serious serious okay serious రెడీనా?
హాయ్ అండి.
రెడీనా? సో మనకి ఇక్కడ చీఫ్ ఇంజనీరింగ్ కార్యాలయం అయితే కనపడుతుందండి. అప్పట్లో మనకి కాటన్ కాటన్ గారు కట్టినటువంటిది ఈ యొక్క బిల్డింగ్. మన లోపల కూడా తర్వాత వెళ్తాం. ఫస్ట్ పార్ట్ అయితే మనం మ్యూజియంలోకి వెళ్తున్నాం ఇప్పుడు.